Telangana రాజకీయాల్లో ఈరోజు అందరూ అడుగుతున్న ఒక్క ప్రశ్న, కవిత వెనక ఎవరు? ఇది నిజంగా ఆమె సొంత నిర్ణయమా, లేదా రేవంత్ రెడ్డి స్కెచ్ ఏదైనా ఉందా? బీజేపీ బ్యాక్డోర్ సపోర్ట్ ఇస్తుందా, లేక బీఆర్ఎస్ లోపలే పెద్ద పవర్ గేమ్ నడుస్తోందా? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. తెలంగాణ రాజకీయాల్లో కవితకి ఒంటరిగా పార్టీ పెట్టే ధైర్యం ఉండదు. కవిత దగ్గర క్యాడర్ లేదు, గ్రౌండ్ లెవెల్ స్ట్రక్చర్ లేదు, గతంలో ఎన్నికలు ఒంటరిగా గెలిచిన రికార్డ్ లేదు. అలాంటప్పుడు ఈ స్థాయి రిస్క్ ఎలా తీసుకుంటుంది అంటే ఎక్కడో ఒక భరోసా ఉంది, ఎక్కడో ఒక సిగ్నల్ వచ్చింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి యాంగిల్ చూద్దాం. కాంగ్రెస్కి ఈరోజు అసలు శత్రువు ఎవరు? బీజేపీ కాదు, కవిత కాదు, బీఆర్ఎస్. కవిత పార్టీ వల్ల బీఆర్ఎస్ ఓట్లు చీలిపోతాయి. మహిళా and BC vote bank divert అవుతుంది. కేసీఆర్ ఇమేజ్కి లోపల నుంచే డ్యామేజ్. ఇది కాంగ్రెస్కి లాభమా అంటే 100% లాభమే. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. రేవంత్ రెడ్డి ఓపెన్గా కవితకి సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ క్యాడర్ ఒప్పుకోదు. అందుకే ఓపెన్ సపోర్ట్ కాదు, బ్యాక్ అండ్ సపోర్ట్. ఇది రాజకీయాల్లో కొత్త కాదు. ఇంతకు ముందు షర్మిల విషయంలో కూడా ఏపీలో ఇలాంటి రాజకీయాలే నడిచాయి. ఇప్పుడు అసలు హాట్ టాపిక్ బీజేపీ. బీజేపీకి కావాల్సిందేంటి? కేసీఆర్ బలహీనత, బీఆర్ఎస్లో చీలిక, కుటుంబ రాజకీయాలపై నెగిటివ్ నెరేటివ్. కవిత చేస్తుంది అదే కదా. అంటే బీజేపీ ప్లాన్ ఇస్తుందా అంటే ఆ అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అసలు ప్రశ్న, రేవంత్ రెడ్డి స్కెచ్, బీజేపీ కుట్ర, లేక కవిత సొంత తిరుగుబాట? రాజకీయంగా చూస్తే ఇది కవిత వర్సెస్ బీఆర్ఎస్ కాదు, ఇది కవిత వర్సెస్ కేటీఆర్ కాదు, ఇది కేసీఆర్ షాడో నుంచి బయటపడే ప్రయత్నం. ఆమెకు కావాల్సింది కొత్త గుర్తింపు, చర్చ, నెగోషియేషన్ పవర్. పార్టీ గెలవకపోయినా ఆమె మాట్లాడే స్థాయికొచ్చింది, రాష్ట్ర రాజకీయాల్ని షేక్ చేసింది. ఇదే అసలు విజయం. కవిత వెనుక ఎవరో ఉన్నారు, కానీ వాళ్ళు బయటికి రారు. వాళ్ళకి కావాల్సింది కేవలం ఒక్కటే, బీఆర్ఎస్ డ్యామేజ్. ఇది పార్టీ రాజకీయం కాదు, ఇది పవర్ రాజకీయం. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.